డెడ్లైన్ ముగియడంతో నెల్లూరులో గిరిజన సంఘాల ఐక్యవేదిక నాయకులు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. మేయర్ పదవిలో ఉన్న స్రవంతిని దించేసి నియమాలకు విరుద్ధంగా మరో వ్యక్తికి ఆ పదవి అప్పగించిన సంగతి తెలిసిందే. దీనిపై పోరాటం చేస్తున్న గిరిజన సంఘాల నాయకులు ఇటీవల నెల్లూరులో ధర్నా నిర్వహించి 48 గంటల గడువు విధించిన సంగతి తెలిసిందే. డెడ్లైన్ ముగియడంతో గిరిజనులు నేడు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు. మేయర్ ఎన్నికకు వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ దీక్షలు చేపట్టారు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ప్రముఖ న్యాయవాది అంబేద్కర్, గిరిజన సంఘాల మహాకూటమి నాయకులు బాపట్ల వెంకటపతి, గిరిజన సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ బిఎల్ శేఖర్, గిరిజన నాయకులు తలపల జయవర్ధన్లు రిలే దీక్షలకు కూర్చున్నారు. ఈ సందర్భంగా గిరిజన నేతలు మహనీయులకు నివాళులు అర్పించారు. అనంతరం న్యాయవాది అంబేద్కర్ మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం గిరిజనులకు దక్కిన పదవిని అగ్రవర్ణాల వారు లాక్కున్నారని ఆరోపించారు. గిరిజనుల పట్ల నాయకులు చూపించే దయ ఇదా అని ప్రశ్నించారు.
స్రవంతి చేసిన నేరం ఏంటి, స్రవంతిని ఎందుకు దించాల్సి వచ్చింది అనే విషయాలు పౌర సమాజం ఎప్పుడైతే ప్రశ్నించలేకుండా పోయిందో వాళ్ళని పట్టుకోవడానికి పగ్గాలు లేకుండా పోయాయి. వాళ్ళు చేసే అక్రమాలకి అడ్డుకట్ట లేకుండా పోయింది. వాళ్ళ అన్యాయాల్ని ప్రశ్నించేటటువంటి వాళ్ళు లేకుండా పోయారు. ఇది ఈ రోజు నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి చిత్రం. ఆమె చేత రాజీనామా ఇచ్చింది ఎవరికి ఇచ్చింది? కలెక్టర్ గారికి ఇచ్చింది. కలెక్టర్ గారు చట్టం ప్రకారం ఆమె ఇచ్చిన రాజీనామాను ఆమోదించవచ్చునా? ఆమోదించడానికి వీలు లేదు, అది చట్ట వ్యతిరేకం. ఆమెను మేయర్గా ఎన్నుకుంది కౌన్సిల్, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు ఆమెను మేయర్గా ఎన్నుకున్నారు. ఆమె రాజీనామా ఇయ్యాల్సింది కౌన్సిల్కి, ఆమోదించాల్సింది కౌన్సిల్. కానీ విచిత్రంగా మన కలెక్టర్ గారు దాన్ని ఆమోదించేశారు. రెండో రోజు మూడో రోజు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఉన్నారో ఆయన ఇన్ఛార్జ్ మేయర్గా పనిచేయచ్చని ప్రభుత్వం ఒక జీవోనిచ్చింది. ఇది చట్ట వ్యతిరేకం. అంటే ఇన్ని చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వాలే చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకున్నా ఉంటే ఇక్కడ ఎవరికి రక్షణ ఉండదు. న్యాయం మాకు కావాలని కాదు ధర్నా, రాజ్యాంగాన్ని అమలు చేయండి అని ధర్నా. మేము కావాలని చెప్పారంటే ఎక్కడికి రమ్మన్నా అక్కడ బహిరంగ చర్చకు మేము సిద్ధం. మీరు ఆమె రాజీనామాని కలెక్టర్ ఏ చట్టం ప్రకారం ఆమోదించాడు? రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ పాలన అయితే ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో జరుగుతుందో దానికి అడ్డుకట్టమే. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలని, రాజ్యాంగంలో ఉండే పొందుపరిచిన హక్కుల్ని కాపాడటం కోసం వాళ్ళతో పాటు మనం చేదోడుగా, వాదోడుగా, సైదోడుగా ముందుకు నడుస్తాం.
జయవర్ధన్ మాట్లాడుతూ నెల్లూరు మేయర్ వివాదంపై ప్రభుత్వాలు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు సైతం పూనుకుంటామని హెచ్చరించారు.
ఇవాళ నిజంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. నెల్లూరులో జరుగుతున్నటువంటి సంఘటనే ఇందుకు నిదర్శనం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నెల్లూరులో ఇవాళ గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ స్థానానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయకుండా గిరిజనేతరుల్ని ఆ బాధ్యతల్లో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితికి నిరసనగా కలెక్టర్ కార్యాలయం ముందు ఇవాళ గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే రాష్ట్రం, ఇదే ముఖ్యమంత్రి, ఇదే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో 10 రోజులకు వచ్చినటువంటి నోటిఫికేషన్ నెల్లూరులో నెల 15 రోజులు అవుతున్నప్పటికీ ఎందుకు రాలేదు అని చెప్పి ఈ కూటమి పెద్దల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సిగ్గుందా మీకు అని అడుగుతా ఉన్నాం. పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి, నెల్లూరు స్థానిక మంత్రివర్యులు నిజంగా గిరిజనుల ఎంగిలి మెతుకులు తినడానికి మీకు సిగ్గుందా అని పొంగూరు నారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఖండించండి. వెంటనే నెల్లూరు నగర మేయర్ పదవికి నోటిఫికేషన్ విడుదల చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, మీరు రిలే నిరాహార దీక్షల్లో ఈ ఉద్యమం ఆగదు, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, అవసరమైతే ప్రజాప్రతినిధుల ఇళ్లు ముట్టడిచ్చేదానికి కూడా వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అవసరమైతే గెరిల్లా ఉద్యమాలకు కూడా శ్రీకారం చుట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ గిరిజనుల పోరాటం, ఈ గిరిజనుల ఉద్యమం మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేదాకా ఒప్పుకోదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు ఎండేటి సురేంద్ర, యాకసిరి మురళి, చేవూరు శ్రీనివాసరావుమూర్తి, గందెళ్ల రమేష్, ఏకుల సుబ్రహ్మణ్యం, కత్తి పద్మావతి, రచగిరి విజయమ్మ, పొట్లూరి కవిత, కొమరగిరి లక్ష్మి, దళిత గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి.